Hi hello welcome to spoken Hindi by Rohini YouTube channel. చూడండి, చక్కగా మనం డైలీ యూజ్ పదాలు చూద్దాం. ఆప్ తుమ్ ఆప్ తుమ్ క్యా చాహతే హో. ఆప్ అంటే ఆప్ క్యా చాహతే హో అనొచ్చు, తుమ్ క్యా చాహతే హో అనొచ్చు. అంటే మీకు ఏం కావాలి, నీకు ఏం కావాలి. ఆప్ అంటే మీకు అని ఉపయోగిస్తాం, తుమ్ అంటే నీకు అని ఉపయోగిస్తాం. తుమ్ వచ్చినప్పుడు హో పెట్టాలి కంపల్సరీ, ఆప్ అంటే హై పెట్టుకోవచ్చు. ఆప్ క్యా చాహతే హై అలా అనమాట. ఆప్ కహా రహతే హై, మీరు ఎక్కడ ఉంటారు, మీరు ఎక్కడ ఉంటారు. ఓకే. క్యా యహ సచ్ హై, సచ్ అంటే నిజమేనా, ఏమిటి ఇది నిజమేనా. వహ క్యా కర్తా హై, అతను ఏం చేస్తుంటాడు. వహ క్యా కర్తా హై, ఏం చేస్తుంటాడు. తుమ్హే హువా క్యా, నీకు ఏమైంది, ఏమైందో అనమాట ఇది నీకు ఏమైంది. హువా క్యా. ఓకే, క్యా హువా అనొచ్చు, హువా క్యా అనొచ్చు. అలాగే స్పోకెన్ హిందీ బై యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి.